అంటే ఈ రోజు మేము ప్రెస్ మీట్లో ఒక మీడియా ముఖంగా మాట్లాడుతున్నటువంటి కవిత గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఎప్పుడు కూడా తన గురించి నేను ఎలా మాట్లాడలేదు మల్లన్న గారు అని సంబోధిస్తున్నారు.
అవును.
అయినా కూడా ఎందుకు వ్యక్తిగతంగా ఈ మాట అనాల్సి వచ్చింది మల్లన్న అంటే ఏం చెప్తారు మీరు? అంటే మీ ఊహాగానానికి.
100% నోటి దూల అన్న, ఇందులో ఏమీ లేదు. ఆయనకు వచ్చేటువంటిది ఏమీ లేదు. ఆ నోటి దూల ద్వారా కొంత ఇది ఈ షార్ట్స్ గీట్స్ వేసుకుని వ్యూస్ పొందడమా ఇంకోట ఇంకోట అది ఏంటంటే అపరిపక్వత రాజకీయాలనే నేను అనుకుంటా. ఇంకా తొందరపాటు మాటలే అని నేను అనుకుంటా. కనీసం ఒక స్టేబుల్గా ఉండేటువంటి
అంటే ఆయననే వర్షన్ ఏంటంటే బీసీ సామాజిక వర్గం మీకు సంబంధం లేదు కదా అని అంటున్నారు.
అన్న, స్టేబుల్గా ఉండేటువంటి రాజకీయ నాయకుడు మల్లన్న కాదు. ఇయాటికి నేను చెప్తున్నా, ఈ వేదిక ద్వారా మీ టీవీ ఛానల్ ద్వారా నేను చెప్తున్నా, బీసీ సమాజం మల్లన్న నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రోజు ఈ పార్టీలో ఉంటే ఈ రోజు నెక్స్ట్ డే ఏ పార్టీలో ఉంటాడో తెలియదు. ఆయన వ్యక్తిగత అవసరాల కోసం ఎక్కడైనా సరే రంగులు మార్చేటువంటి ఊసరవెల్లి మల్లన్న. ఈ రోజు ఒకప్పుడు జనసేన జన సమితి ద్వారా కోదండరామ్ గారి పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి తర్వాత వెంటనే కాంగ్రెస్ పార్టీలో పోయిండు. కాంగ్రెస్ పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీ కూడా ఇది పనికిరాని పార్టీ అని చెప్పి తిట్టి మళ్ళీ బీజేపీలో పోయిండు. బీజేపీ నుంచి వెళ్ళి మళ్ళీ వచ్చి కాంగ్రెస్లోకి వచ్చిండు.
అంటే బీసీ వాదాన్ని బలంగా చేర్చడం కోసం ఆయన వంతు ఉద్యమాలు చేస్తున్నాడు కదా.
బీసీ వాదం ఎక్కడిది? ఆయన పార్టీలోకి పోయి ఆయన పార్టీలు మారినప్పుడు బీసీ వాదం లేదు.
ఇప్పుడు ఆఖరికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా దాని నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉంది కదా.
ఆయన పార్టీలు మారుతున్నప్పుడు ఎప్పుడు కూడా బీసీ వాదం అనేది లేదు. బీజేపీలో పోయినప్పుడు లేదు, కాంగ్రెస్లో పోయినప్పుడు లేదు, జనసమితిలో పోయినప్పుడు లేదు, ఎప్పుడు లేదు. కేవలం ఇటీవల కాలంలో ఒక 3 నెలల నుంచి 4 నెలల నుంచి జరుగుతున్నటువంటి కొత్త దుకాణం ఇది. ఈ దుకాణం నాకు సుదీర్ఘకాలం నడవాలంటే ఒక క్యూ న్యూస్ని ఇప్పుడు ఎవరు చూస్తలేరు. ఎందుకంటే అప్పుడు గతంలో కేసీఆర్ మీదనో, కేటీఆర్ గారి మీదనో, కవిత గారి మీదనో సెటరికల్ పంచ్ చేసుకుంటూ అప్పుడు పేపర్లు విశ్లేషణ చేసుకుంటే నలుగురు నాలుగు రకాలుగా చూసిళ్ళు, దొరలు అంటానో గడీలు అంటానో చూసిళ్ళు. ఇప్పుడు ఇవాళ గవర్నమెంట్లోకి వచ్చిండు, గవర్నమెంట్కి వచ్చిన తర్వాత చూడలేరు కదా. దీనికి సంబంధించినటువంటి అంతా పడిపోయింది. పడిపోయేసరికల్లా ఇంకొక దుకాణం పెట్టే ప్రయత్నంలో మాత్రమే ఇవాళ మేము మల్లన్నను చూస్తాను. మల్లన్న ద్వారా బీసీ రాజ్యాధికారం అనేటువంటిది కళ. కాన్షీరామ్ లాంటి వాళ్ళు వచ్చి మళ్ళా సైకిల్ యాత్ర చేసినా మల్లన్న తీసుకొచ్చే బీసీ పార్టీని అధికారంలో తీసుకురావడం కళ.